ఏప్రిల్ 28 నుండి మూఢం 3 నెలల వరకు ఎలాంటి శుభకార్యాలు చేసుకోకూడదు. హిందూ సాంప్రదాయాల్లో గ్రహాలు వాటి గమనాలకు అధిక ప్రాధాన్యత ఇస్తారు. గ్రహాల స్థితి సరిగ్గా లేకపోతే శుభకార్యాలు కూడా చెయ్యరు. ఇలాంటి కాలాన్నే మూఢం అంటారు. ముఖ్యంగా మూఢం సమయంలో పెళ్లిళ్ళు వంటి శుభకార్యాలు నిర్వహించకూడదని పండితులు చెబుతున్నారు. అసలు మూఢం ఎందుకు వస్తుంది? ఈ సమయంలో శుభకార్యాలు ఎందుకు చెయ్యకూడదు? ఈ సమయంలో ఏ పనులు చెయ్యాలి, ఏ పనులు చెయ్యకూడదు అనే విషయాల గురించి ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఈ video చూసే ముందు ఓం శ్రీ మాత్రే నమః అని ఒక చిన్న కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. గత కొన్ని రోజుల నుండి తెలుగు రాష్ట్రాల్లో భారీ ఎత్తున వివాహాలు జరుగుతున్నాయి. ఎందుకంటే ఏప్రిల్ 28 నుండి శుభకార్యాలు చేయడానికి మంచి ముహూర్తాలు లేవు. అందుకు కారణం మూఢం ప్రారంభమవుతుంది. హిందూ పురాణాల ప్రకారం ఈ సమయం శుభకార్యాలకు అనువైన సమయంగా భావించరు. ఈ 2024వ సంవత్సరంలో పెళ్లి ముహూర్తాలు ఫిబ్రవరి 11 నుండి ఏప్రిల్ 26 వరకు ఉన్నాయి. మరలా ఆగస్టు 8 నుండి సెప్టెంబర్ 6 వరకు ఉన్నాయి. అంటే ఈ మధ్యలో ఏప్రిల్ 28 నుంచి ఆగస్టు 8 వరకు దాదాపు 3 నెలల కాలం ఉంది. ఈ సమయంలో ఎలాంటి శుభకార్యాలు చెయ్యరు. హిందూ పురాణాల్లో చెప్పిన దాని ప్రకారం మూఢం సమయంలో ఏదైనా శుభకార్యం చేస్తే అసలు మీకు కలిసి రాదట. ఇంటికి అరిష్టాలు జరుగుతాయట. ఆర్థిక నష్టం సంభవించే అవకాశం ఉందని వాస్తు పండితులు హెచ్చరిస్తున్నారు. అందుకే మూఢం సమయంలో ఎలాంటి శుభకార్యాలు తలపెట్టకూడదని పండితులు అంటున్నారు. ఏదైనా శుభకార్యం నిర్వహించేందుకు గురు శుక్రుడు శుభస్థానంలో ఉండాలి. అప్పుడే చేపట్టిన పనులు విజయవంతం అవుతాయి. అందుకే గురు శుక్రగ్రహాలు శుభస్థానంలో ఉండాలని జ్యోతిష్య నిపుణులు చెబుతున్నారు. ఇప్పటి నుంచి ఈ 3 నెలల్లో ఎటువంటి పండగలు కూడా ఉండవు. ముఖ్యంగా ఈ 3 నెలల మూఢం సమయంలో అంటే ఏప్రిల్ 28 నుంచి ఆగస్ట్ 8 వరకు కొన్ని పనులు అస్సలు చెయ్యకూడదు. ఈ 3 నెలలు ఏ పనులు చెయ్యకూడదో ఇప్పుడు మనం తెలుసుకుందాం.
మూఢంలో వివాహాది శుభకార్యాలు నిర్వహించకూడదు. ఒక్కవేళ వివాహాలు జరిపిస్తే మాత్రం కొత్త దంపతులు ఇద్దరి మధ్య సఖ్యత ఉండదు, ఎప్పటికైనా విడిపోయే అవకాశం ఉంది. ఈ సమయంలో ఏ శుభకార్యాలైనా ప్రారంభించకూడదు లేదా శుభకార్యాలు జరపకూడదు. మూఢం సమయంలో ఇంట్లో శుభకార్యాలు జరిపితే మీ ఇంట్లో ఏదైనా చెడు జరిగే అవకాశం ఉందని వాస్తు పండితులు అంటున్నారు. లగ్నపత్రిక రాసుకోకూడదు. పెళ్లికి సంబంధించి ఎటువంటి చర్చలు జరపకూడదు. దీనివల్ల నష్టాలు జరగవచ్చు. దేవునికి చెల్లించాల్సిన మొక్కులు కూడా తీర్చుకోకూడదు. పుట్టు వెంట్రుకలు తీయకూడదు. గృహానికి శంకుస్థాపనలు నిర్వహించకూడదు. అంగరంగ వైభవంగా పుట్టినరోజులు చేసుకోకూడదు. చాలామంది పుట్టినరోజు వచ్చిందంటే చాలు పెద్ద ఎత్తున జరుపుకుంటారు. కానీ ఈ 3 నెలలు మాత్రం భారీ ఎత్తున పుట్టినరోజు వేడుకలు అస్సలు జరపకూడదు. ఈ సమయంలో పుణ్యనదులలో స్నానం ఆచరించకూడదు. ఉపనయనం, వ్రతాలు, విగ్రహ ప్రతిష్టాపనలు వంటివి చెయ్యరు. మరి మూఢంలో ఏ పనులు చెయ్యవచ్చు అంటే చిన్న పిల్లలకు అన్నప్రాసన చేసుకోవచ్చు, దూర ప్రయాణాలు చేయవచ్చు, నూతన ఉద్యోగాల్లో చేరవచ్చు, విదేశాల్లో ఉద్యోగం కోసం వెళ్ళవచ్చు. అలాగే నూతన వాహనాలు కొనుగోలు చేయవచ్చు, కొత్త బట్టలు కూడా కొనుగోలు చేయవచ్చు, గుడికి వెళ్ళవచ్చు, దైవ కార్యాలు చేయవచ్చు. భూములు కొనుగోలు చేయడం, అమ్మకాలు చేయడం, అగ్రిమెంట్లు వంటివి నిర్వహించుకోవచ్చు. ఈ 3 నెలల మూఢం సమయంలో ఎవరైనా మరణించినప్పుడు ఇచ్చే జ్ఞాపకార్థం వస్తువులు తీసుకుంటే ఏమవుతుందో ఇప్పుడు తెలుసుకుందాం. సాధారణంగా ఎవరైనా మరణించినప్పుడు వారి కుటుంబ సభ్యులు స్టీలు వస్తువులను మరణించిన వారి జ్ఞాపకార్థంగా పంచుతూ ఉంటారు. కానీ ఇలా జ్ఞాపకార్థంగా ఇచ్చే వస్తువులు తీసుకోవచ్చా? తీసుకుంటే ఏమైనా దురదృష్టం పడుతుందా అనే సందేహం చాలామందికి వస్తుంది. అలాగే ఈ 3 నెలలు మూఢం సమయంలో జ్ఞాపకార్థంగా ఇచ్చిన వస్తువులో భోజనం చెయ్యవచ్చా అనే సందేహం కూడా చాలామందికి వచ్చే ఉంటుంది. సాధారణంగా ఎవరైనా చనిపోయినప్పుడు 11 లేదా 13 రోజుల తర్వాత పెద్ద కర్మ చేస్తారు. అంటే చుట్టాలు చుట్టుపక్కల వారిని పిలిచి భోజనాలు పెట్టుకుంటూ ఉంటారు. వీటిని దినం భోజనాలు అని కూడా అంటారు. చాలామంది ఈ దినం భోజనాలకు వెళ్ళడానికి కూడా చాలా భయపడిపోతూ ఉంటారు. చావు భోజనానికి వెళితే చావుని ఇంటికి తెచ్చుకున్నట్టే అని భయపడిపోతూ ఉంటారు. కానీ ఇదంతా అపోహ మాత్రమే. ఇలాంటివి అస్సలు నమ్మవద్దు అని గరుడ పురాణం వివరిస్తుంది. అసలు దినం భోజనానికి వెళితే చాలా మంచిదట.
దినం భోజనాలకు పితృదేవత ప్రసాదం అని భావించి ఆ ప్రసాదాన్ని తప్పక స్వీకరించాలని శాస్త్రాలలో వివరించి ఉంది. కనుక దినం భోజనాలకు అందరూ తప్పకుండా వెళ్ళాలి. ఈ దినం భోజనాలు వలన చనిపోయే వ్యక్తి ఖాతాలో పుణ్యం పెరుగుతుంది. దీనివల్ల పాపం కూడా తగ్గిపోతుంది. కాబట్టి దినం భోజనాలకు ఎంతో ప్రాముఖ్యత ఉందని పండితులు చెబుతున్నారు. చనిపోయిన వారి జ్ఞాపకార్థంగా స్టీలు ప్లేట్లు, ప్లాస్టిక్ వస్తువులను ఇస్తూ ఉంటారు. ఈ వస్తువులను తీసుకుంటే నష్టమేమీ జరగదు. కానీ జ్ఞాపకార్థంగా ఇచ్చిన వస్తువులను నేరుగా ఇంటిలోకి తీసుకురాకూడదని శాస్త్రం చెబుతుంది. 1-2 రోజులు బయట ఉంచి తరువాత శుభ్రంగా కడుక్కొని వాడుకోవచ్చు. జ్ఞాపకార్థంగా ఇచ్చిన స్టీల్ వస్తువులను మనం తినే భోజనానికి వాడుకోవచ్చు. ఈ మధ్యకాలంలో చాలామంది చేస్తున్న పెద్ద పొరపాటు ఏమిటంటే ఈ జ్ఞాపకార్థ వస్తువులలో తమకు తెలియక దేవుని నైవేద్యాలను తయారు చేస్తూ ఉన్నారు. కానీ ఇది తెలిసి చేసిన తెలియక చేసిన చాలా పెద్ద తప్పు అని శాస్త్రం వివరించింది. కాబట్టి జ్ఞాపకార్థం వస్తువులను ఇంట్లో ఎక్కువ రోజులు ఉంచుకోకపోవడం మంచిదని వేద పండితులు హెచ్చరిస్తున్నారు. గరుడ పురాణం ప్రకారం మరణించిన వ్యక్తికి సంబంధించిన బంగారు ఆభరణాలు వేరొకరు ఎట్టి పరిస్థితులలో ధరించకూడదు. ఎందుకంటే ఈ బంగారాన్ని మేలు బంగారం అని అంటారు. ఈ మేలు బంగారాన్ని ధరించిన వారికి చనిపోయిన వారి ఆత్మ ఆవహిస్తుందట. అలా జరగకూడదు అంటే ఆ బంగారంతో కొత్త నగలు చేయించుకోవటం మంచిది. అసలు మూఢం అంటే ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం. అయితే మూఢం అంటే ఏమిటనేది చాలా తక్కువ మందికి మాత్రమే తెలుసు. నవగ్రహాలు సూర్యుడి చుట్టూ సంచరిస్తాయనే విషయం అందరికీ తెలిసిందే. సూర్యుడు గురు శుక్రగ్రహాలతో కలిసినప్పుడు మూఢం ఏర్పడుతుంది. ఏదైనా శుభకార్యం నిర్వహించేందుకు గురు శుక్రుడు శుభస్థానంలో ఉండాలి. అప్పుడే చేపట్టిన పనులు విజయవంతం అవుతాయి. అందుకే గురు శుక్రగ్రహాలు శుభస్థానంలో ఉండాలని జ్యోతిష్య పండితులు చెబుతున్నారు. అయితే సూర్యుడు రాశి సంచారం చేసేటప్పుడు బృహస్పతి లేదా శుక్రుడితో కలిసి ఉన్నప్పుడు ఆ గ్రహాల శక్తి క్షీణిస్తుంది. గురు శుక్రులతో సంయోగం చెందినప్పుడు వాటి ప్రభావం తగ్గిపోతుంది. ఫలితంగా మూఢం ఏర్పడుతుంది. అందుకే ఈ రెండు గ్రహాలు బలహీనంగా ఉన్నప్పుడు ఏ పని చేసినా కలిసిరాదు. అలాగే ఈ సమయంలో శుభకార్యాలు చేసేందుకు అస్సలు మంచిది కాదు. అలా చేయటం వల్ల కష్టం, నష్టం వాటిల్లుతుందని జ్యోతిష్య నిపుణులు చెబుతున్నారు.
ఈ video గనక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు. ఈ వీడియోని లైక్ చేసి తర్వాత వీడియోని చూడండి.